జాతర వస్తే ఎవరైనా అమ్మవార్లకు నైవేద్యాలు పెడతారు. కోళ్లను పొట్టేళ్లను బలిచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. పిండి వంటలు వండుకొని పిల్లా పాపలు బంధువులతో కలిసి సరదాగా గడుపుతారు. కానీ తిరుపతిలో జరిగే అమ్మవారి జాతరలో విచిత్ర ఆచారం ఉంది. జంబలకడి పంబల మగవారు చీరలు కట్టుకొని అమ్మోరికి మొక్కులు చెల్లించుకోవడంతో పాటు అమ్మవారినే నోటికి వచ్చినట్టు బూతులు తిడుతుంటారు. అది సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ గంగమ్మ తల్లినే. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది పచ్చి నిజం. ఈ వింత ఆచారం, ఈ జాతర విశేషాలు మీరు తెలుసుకోండి.
మీరు ఎన్నో జాతరలు చూస్తుంటారు, కానీ తిరుపతి గంగమ్మ జాతర మాత్రం చూస్తుంటారు. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. స్వయాన వెంకటేశ్వర స్వామికి సోదరిగా విరాజిల్లుతున్న తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర యొక్క స్పెషాలిటీ ఏమిటి, ఇక్కడ ఏ జాతర రోజుల్లో ఏ ఏ వేషాలు వేస్తారు, ఈ స్టోరీలో తెలుసుకుందాం.
తల్లి కుందనవల్లి తిరుపతిలో మా గంగమ్మ, తిరుపతి తల్లి వెంకన్న చెల్లి మమ్ములగాచే గంగమ్మ. రావే రావే గంగమ్మ మా తాతయ్య గుంట తల్లి గంగమ్మ, రావే రావే గంగమ్మ మా తాతయ్య గుంట తల్లి గంగమ్మ, రావే రావే గంగమ్మ మా తాతయ్య గుంట తల్లి గంగమ్మ.
రాయలసీమలోనే అతిపెద్ద జనజాతర తిరుపతి గంగమ్మ జాతర. తిరుమల వెంకటేశ్వర స్వామికి స్వయాన సోదరిగా విరాజిల్లుతున్న తిరుపతి గంగమ్మ జాతర. ఈ జాతరకు 900 ఏళ్ల ఘన చరిత్ర ఉంది. తిరుపతి గంగమ్మ జాతరలో వింత ఆచారాలు, విచిత్ర వేషధారణలు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని జాతరలు జరిగినా శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో జరిగే గంగమ్మ జాతర ప్రత్యేకతే వేరు. భిన్న సంప్రదాయాలకు, వైవిధ్యాలకు అసలు సిసలు కాణాచి తిరుపతి గంగమ్మ జాతర. ఏడాదికొకసారి అంగరంగ వైభవంగా జరిగే ఈ జాతర వారం రోజుల పాటు వైభవంగా జరుగుతుంది. గంగమ్మ జాతర తిరుపతి ప్రజలకు చాలా ప్రసిద్ధి చెందిన స్థానిక పండుగ. ఇది ప్రతి సంవత్సరం మేలో జరుగుతుంది. తిరుపతి గ్రామదేవత తాతయ్య గుంట గంగమ్మ జాతర మే 6 నుండి ప్రారంభం కానుంది. జాతర ప్రారంభంపై 6న చాటింపు వేస్తారని నిర్వాహకులు వెల్లడించారు. 7న బైరాగి వేషం, 8న బండవేషం, 9న తోటి వేషం, 10న దొరవేషం, 11న మాతాంగి వేషం, 12న సున్నపు కుండలు, ఇలా రకరకాల వేషధారణలతో 13 వరకు ఈ గంగమ్మ జాతర జరుగుతుంది. మెత్తటి బంకమంటితో అమ్మవారి రూపాన్ని 20 అడుగుల ఎత్తుతో తయారు చేసి చివరి రోజు అలా తయారు చేసిన అమ్మవారి ప్రతిమను చెంప నరకడంతో ఈ జాతర ముగుస్తుంది.
అనేక రకముల పన్నీరు, సెంటు, గంధము మొదలగు రసద్రవ్యములతో, సౌభాగ్యద్రవ్యములతో మహాభిషేకం జరుగుతుంది. ఆ తదుపరి అమ్మవారికి వజ్ర కిరీట ధారణ, బంగారపు ముఖ కవచపు అలంకరణ, అలాగే అనేక ప్రాంతముల నుంచి సేకరించిన సువాసన భరితములైనటువంటి పుష్పపు ఆ అలంకరణలతో అమ్మవారి గర్భాలయంలో బ్రాహ్మీ ముహూర్తము వేకువజామున భక్తులను అనుగ్రహించుటకు చల్లని దీవెనలతో సిద్ధంగా ఉంటారు.
పూర్వం తిరుపతిని పాలెగాళ్లు పరిపాలించే రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంలోని అందమైన యువతులను బలాత్కరించేవాడట. కొత్తగా పెళ్లైన వధువులంతా మొదటి రాత్రి తనతో గడపాలంటూ ఆంక్షలు విధించాడట. ఈ పాలెగాడిని అంతమొందించి స్త్రీజాతిని రక్షించేందుకు గంగమ్మ తల్లి తిరుపతికి 2 కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలో గంగమ్మగా జన్మించిందని భావిస్తారు భక్తులు.
తిరుపతి గంగమ్మ జాతర బాగా జరుగుతుంది. వారం వారం ఇక్కడ బాగా వేషాలు వేసుకొని మొక్కుబళ్ళు ఉంటే బాగా తీర్చుకుంటారు. అమ్మవారు ఇక్కడ మొక్కిన వాళ్ళకి కోరిన కోరికలు తీరుస్తుంది. నేనైతే చాలా నమ్ముతాను బాగా అమ్మవారిని. ఇక్కడ జాతరకు వస్తూ ఉంటాము, బాగా జరుగుతుంది. జాతర ముందు కూడా చాలా మంది ఎక్కువగానే జనాభా ఎక్కువ వస్తుంటారు. బాగుంటుంది. ఇక్కడ ప్రశాంతంగా కూడా ఉంటుంది. అమ్మవారు బాగా దర్శనం అవుతారు. వేషాలు వేస్తారు. ఇక్కడ వేషాలు వేసి అమ్మవారికి మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుస్తుందని అందరి నమ్మకం.
అయితే యుక్త వయసుకొచ్చిన గంగమ్మపై యథావిధిగా పాలెగాడి కన్నుపడి ఆమెను బలాత్కరించబోయాడట. దీంతో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించిందట. తనను అంతమొందించేందుకు అవతరించిన పరాశక్తే గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడట. వాడిని వెతుక్కుంటూ గంగమ్మ అనేక వేషాలు ధరించి 3 రోజుల పాటు గాలించిందట. అయినా పాలెగాడు దొరకలేదు. నాలుగో రోజు గంగమ్మ దొరవేషం వేసిందట. దీంతో తన ప్రభువైన దొర వచ్చాడనుకుని పాలెగాడు బయటకు రాగానే వాడి తల నరికి సంహరించిందట. ఈ దుష్ట శిక్షణను తలుచుకుంటూ ఆ తల్లి తమను చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఏటా ప్రజలు ఈ జాతర చేస్తుంటారు.
గంగమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరం కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. తిరుపతిలో వేలాది ప్రజలు వాళ్ళ మొక్కులు కోరికలు తీర్చుకోవడానికి టెంపుల్కి విచ్చేస్తూ ఉంటారు. వారం వారం కూడా 5 వారాల పాటు అమ్మవారికి అంగరంగ వైభవంగా ప్రత్యేక అలంకరణతో పండ్లతో, పూలతో, పుష్పాలతో, గాజులతో ప్రతి ఒక్కటి కూడా అలంకరణ చేసి అంగరంగ వైభవంగా జాతర తిలకిస్తూ ఉంటారు ప్రజలు. 7 వారాల పాటు వాళ్ళు వేసే వేషాలు కానీ, వేషధారణ కానీ, మాతంగి వేషం కానీ, అంబెళ్ళు కానీ, వాళ్ళ వెయ్యి దుత్తల కుండలు కానీ వాళ్ళ కోరికలు నెరవేరాలని అమ్మవారికి ప్రతి ఒక్కరు కూడా డిస్టిక్లో వేరే వేరే డిస్టిక్ నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకంగా మొక్కులు చెల్లిస్తూ ఏట్లు కానీ, వాళ్ళు కోడిపుంజి పొంగళ్ళు కానీ, మేకపోతులు కానీ వాళ్ళు వివిధ రూపాలలో వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటూ అమ్మవారిని దర్శించుకుంటూ వెళ్తూ ఉంటారు.
పాలెగాడి కోసం గంగమ్మ కట్టిన వేషాలే భక్తులు జాతర సమయంలో ధరిస్తారు. గంగమ్మ జాతరలో భాగంగా వారం రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భక్తులు ఆయా రోజుల్లో 6 వేషాలతో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటుంటారు. భైరాగి వేషంతో ప్రారంభమయ్యే వేషాల కోలాహలం గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించేలా సాగుతాయి. జాతర ప్రారంభమయ్యే మొదటి రోజున పుట్టింటి సారెను అవివాల గ్రామ పెద్దల నుండి ఆలయ నిర్వాహకులు ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధానంలో సమర్పిస్తారు.
ఆ విధంగా సంప్రదాయబద్ధంగా పుట్టింటి సారెను అందుకున్న మరుక్షణం నగర పొలిమేరలో చాటింపు వేస్తారు. ఆ తర్వాత నగరం నుండి స్థానికులైన వారు పొలిమేరలు దాటకూడదని విశ్వాసం. దీన్నే చాటింపు అంటారు. జాతర జరిగే రోజులన్నిటిలోనూ వీధులలో అంబలి వితరణ, పెరుగన్నం దానం చేయడం ఆనవాయితీగా వస్తోంది.
ఈ తిరుపతిలో గంగమ్మ జాతర బాగా జరుగుతుందండి. కోరుకున్న మొక్కులన్నీ తీర్చుకోవచ్చు. చాలా బాగా జాతర జరుగుతుంది. మీ దూరం నుంచి వచ్చే వాళ్ళంతా బాగా వచ్చి చేస్తారు. వేషాలు అన్నీ చక్కగా వేస్తారు. ఇక్కడ చాలా బాగుంటుంది.
ఇక ఈ జాతరకు ప్రధాన ఆకర్షణ వేషాలు. ప్రధానంగా జాతరలో భైరాగి వేషం, బండవేషం, తోటి వేషం, మాతాంగి వేషం, సున్నపు కుండల వేషం, చివరగా దొరవేషం ధరించి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. అప్పుడే పుట్టిన పురటి బిడ్డల నుండి పండు ముసలి వరకు చిన్న పెద్ద తేడా లేకుండా అంతా వేషాలు ధరించి మొక్కులు తీర్చుకుంటారు. వీటితో పాటు ఆడవేషం, దేవుళ్ల వేషం, పౌరాణిక ప్రముఖుల వేషాలు ధరించి గంగమ్మ ఆశీర్వాదం పొందుతారు. అందుకే ఇది వేషాల జాతరగా ప్రసిద్ధి చెందింది. అంతెందుకు, పుష్ప సినిమాలో అల్లు అర్జున్ వేసిన వేషం కూడా తిరుపతి గంగమ్మ జాతరలో ఒక వేషధారణ.
సంవత్సరం తాతయ్యగుంట గంగమ్మకి ఇలానే అమ్మిలు పోస్తాము. ప్రతి సంవత్సరం జాతర జరుపుకుంటాము. 7 గంగమ్మలకి పొంగళ్ళు పెట్టుకుంటాము. మాకు అమ్మ బాగా ప్రసాదిస్తుంది, కోరిన కోరికలు తీరుస్తుంది. చాలా సంతోషం. మాకు జాతర అంటేనే చాలా సంతోషము. బాగా వేడుకగా జరుపుకుంటాము జాతరని.
ఈ జాతరలో 5వ రోజు మాతాంగి వేషం. దీనికున్న ప్రత్యేకతే వేరు. ఒక్క మాటలో చెప్పాలంటే జంబలకిడి పంబ సినిమాను తలపించేలా వేషధారణ జాతరలో హైలైట్. పురుషులు అచ్చం ఆడమనుషుల్లా కనిపించడానికి ప్రాధాన్యత ఇస్తారు. శరీరమంతా గంధం పూసుకొని చీరలను ధరిస్తారు. మేకప్ వేసేందుకు బ్యూటీషియన్లు సైతం వస్తుంటారు. అలా చేస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు తమపై ఉంటాయని భక్తులు నమ్ముతారు. అందుకే సిగ్గుపడకుండా చీరలు కట్టుకొని సింగారించుకొని జాతరలో సందడి చేస్తుంటారు.
మేమందరం తిరుపతి పుర ప్రజలందరూ తాతయ్యగుంట గంగమ్మను ఊరు ప్రజలందరూ చల్లగా ఉండాలని, వాళ్ళ బిడ్డలు చల్లగా ఉండాలని గంగమ్మ దేవతను మొక్కుకుంటాము. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, ఊరు ప్రజల వాళ్ళందరూ వచ్చి గంగమ్మ దగ్గర మొక్కుకుంటే పిల్ల పాపలు చల్లగా ఉంటారు. వారం రోజులు వేషాలు వేసుకొని గంగమ్మకు నమస్కారం పెట్టుకొని వాళ్ళ వాళ్ళ పిల్ల పాపలను ఇది చల్లగా ఉండాలని మొక్కుకొని వెళ్తారు.
గంగమ్మ జాతరలో మరో ప్రత్యేకత కూడా ఉంది. అయితే ఎక్కడైనా అమ్మవారి జాతరంటే ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠగా జరుపుతారు. గంగమ్మ జాతరను కూడా భక్తులు అంతే భక్తి శ్రద్ధతో నిర్వహిస్తారు. కాకపోతే అమ్మవారినే తిట్టడం ఈ జాతర స్పెషాలిటీ. భక్తులంతా భూతు పురాణం అందుకుంటారు. గంగమ్మను ఎంత తిడితే అంత శాంతిస్తుందట. అందుకే నోటికి వచ్చినట్లు తిడుతూ తమ భక్తిని చాటుకుంటారు. గంగమ్మ జాతరకు స్థానికులే కాదు, పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వాసులు సైతం తరలి వస్తుంటారు. తిరుపతిని మొత్తం 7 గ్రామదేవతలు కాపాడుతున్నారని భక్తుల నమ్మకం. అందుకే ఒకరే గంగమ్మ తల్లి శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయానా చెల్లెలు. అందుకే ఈ గంగమ్మ జాతర అంటే రాయలసీమలో ఓ రేంజ్ హడావిడి కనిపిస్తుంది.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల వెంకన్నకు స్వయాన సోదరిగా విరాజిల్లుతున్న తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర 7 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతుంది. అయితే ఈ 7 రోజుల పాటు అమ్మవారు వివిధ అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. అంతేకాకుండా భక్తులు కూడా వివిధ వేషధారులతో అమ్మవారిని మొక్కులు చెల్లించుకుంటారు. ముఖ్యంగా ఈ తాతయ్యగుంట గంగమ్మకి దర్శనం చేసుకోవడానికి ఏవైతే వేషాలు వేస్తారో ఇవన్నీ కూడా ఒక విభిన్నమైన ఆచారాలు, వైవిధ్యమైన ఆచారాలతో పాటు ఈ జాతర ఉంటుంది.